Sunita Dharur and Bhavani fashion and నా ఛానల్ నుంచి కూడా, సూరత్ నాగ యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి కూడా అందరికీ కూడా ఉగాది పండగ శుభాకాంక్షలు. మా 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 స్థానం ఏంది అంటే మీ హృదయం, మీ మనసు. ఆ మనసును ప్రశాంతంగా ఆ భగవంతుడు ఈ సంవత్సరం ఉంచాలని కోరుతూ, అట్లనే ఉంచడానికి అవసరమైనటువంటి బిజినెస్లో ఎటువంటి ప్రెజర్ లేకుండా, ఎటువంటి టెన్షన్ లేకుండా, ఎటువంటి బేఫికర్ లేకుండా, ఎంత పెద్ద మొనగాడు కాంపిటీషన్ వచ్చినా కూడా మిమ్మల్ని అమ్ముకోగలిగేటటువంటి కలెక్షన్లు, డిజైన్లు ఇచ్చే మన శైలమ్మ మీ మీ చెంతను ఉండదు, ఇంకా చింత వద్దు. కలెక్షన్ చూద్దాం.
అన్న
ఉగాది పండగకి శిలక పంచాంగం, శిలకలో కార్డులన్నీ పట్టుకున్నట్లు పట్టుకున్నా. ఏం కలెక్షన్స్ ఇవి?
అన్న అసలు కలెక్షన్ చెప్పాలంటే అసలుకి సూపర్ అన్న. అసలుకి కస్టమర్స్ ఈ ఉగాదికి స్పెషల్ అని చెప్పొచ్చు.
స్పెషల్.
కొత్త పేర్లు, కొత్త ఫ్యాబ్రిక్, కొత్త డిజైన్స్.
ఏ కలెక్షన్ చూపిస్తున్నావు అమ్మా ఇవాళ?
ఇది వచ్చేసి అన్న లైలా సిల్క్ లో వస్తుంది, ప్యూర్ జార్జెట్ లో గోదావరి గట్టు శారీ.
Okay, Godari Gattu sari, Victory Venkatesh, Victory Venkatesh song Godari Gattu.
అంటేనే ఫస్ట్ మీకు గుర్తుకొచ్చే song.
Okay అమ్మా,
ఇది వచ్చేసి లవ్ బైట్ లో, లవ్ బైట్.
లవ్ బైట్. ఓకే,
ఇది వచ్చేసి మెగా సిల్క్ లో and Kalamkari పట్టు, స్టైలిష్ పట్టు.
mega silk, కలంకారీ పట్టు, స్టైలిష్ పట్టు,
ఇది వచ్చేసి లవ్ బైట్ లో సెకండ్ శారీ.
లవ్ బైట్లో సెకండ్. ఆఫర్లు ఏమన్నా ఉంటాయమ్మా?
ఆఫర్లు ఫస్ట్ అన్నా తర్వాతనే మనకు ఏమైనా మాట్లాడడం అంటే ఫస్ట్ ఆఫర్స్.
ఓకే, సో ఏమేం కలెక్షన్ చూపిస్తా ఉందో షాంపుల్స్తో పాటు పేర్లతో పాటు ఆమె చెప్పింది. వాటన్నిటిని కూడా మరి పళ్ళు ఎట్లా వచ్చింది, బ్లౌజ్ ఎట్లా వచ్చింది, ఎంటైర్ బాడీలో ఎట్లా ఉంది, ఏం ఫ్యాబ్రిక్లో తయారు చేపించింది, అవన్నీ వినేదానికన్నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట గుర్తొత్తండి, ఆల్ క్లిక్ చేసుకోండి, వీడియో చూడండి. లేదంటే వ్యాపారస్తులకు ఇది ప్రమాదకరం. ఎందుకు ప్రమాదకరం అని చెప్తా ఉంటానంటే, లాస్ట్ టైం మన చెల్లెలు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల మీద lot sarees వీడియో వేసింది. ఏ గంట గుర్తు కొట్టుకొని సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకున్న వ్యాపారస్తులు విత్ ఇన్ యాభై నిమిషాల్లో ఐదు మంది ఫోన్ చేసిండ్రు. శైలజ మేడం రెండు వందల తొంభై తొమ్మిది శారీస్ నీ కాడ ఎన్ని ఉన్నాయి, మొత్తం శారీస్ లెక్క పెట్టు, అమౌంట్ లెక్క పెట్టు, గో తీసుకో అని చెప్పేసి అమౌంట్ వేసిండ్రు. మొత్తం విత్ ఇన్ వన్ అవర్లో స్టాక్ సోల్డ్ అవుట్ అయ్యింది. సో ఇట్లాంటి lot sarees, లాటరీ శారీస్, మీ బిజినెస్ని లక్షాధికారి చేసేటటువంటి శారీస్ మీకు కావాలి అంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడాలి. ఇక Sunita dharur యూట్యూబ్ ఛానల్ పేరు చెప్తే మన చెల్లెలు జిఎస్టీ కూడా వేయదు వాటి మీద, మీకు జిఎస్టీ కూడా లేదు, ఇంకా ఫ్రీ, జిఎస్టీ ఫ్రీ అనుకోండి. సో ఇది మన Bhavani fashion Sunita dharur సంయుక్తంగా మీకోసం, మీ బిజినెస్ డెవలప్మెంట్ కోసం ఇస్తున్నటువంటి ఆఫర్లు.
Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త వీడియో.
కలెక్షన్ చూద్దాం, స్టార్ట్ చేయమ్మా. గోదావరి గట్టు.
అన్న ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. గోదావరి గట్టు నుంచి.
గోదావరి గట్టే విక్టరీ వెంకటేష్.
అసలుకి సూపర్ అంటే సూపర్ ఫ్యాబ్రిక్ అయితే అసలు మలై అన్న, ఎంత సాఫ్ట్.
ఈ ఫోటో పోతుంది అమ్మ వాళ్ళకి.
ఆ ఫోటో వెళ్తుంది అన్న.
ఓకే,
సో చూడొచ్చు ఎంత సాఫ్ట్గా ఎంత సూపర్గా, పళ్ళు చూడండి ఎంత హైలైట్గా ఉందో. ఇవి వచ్చేసి మనం సింగిల్ కలర్లో క్వాంటిటీ పంపించాం మన ఆన్లైన్ సేల్ చేసే వాళ్ళకు.
సేమ్.
ఇప్పుడు వచ్చేసి మనం హోల్సేల్గా కూడా ఇస్తున్నాము.
ఓకే,
సో సింగిల్ కలర్ వస్తుంది, ఒక్కటే కలర్ ఉంటుంది అన్నమాట.
ఒకటే కలర్. ఇంకా ఆ సినిమాలో ఐశ్వర్య మేడం కట్టిందే ఒకటే కలర్లో ఈ పాట.
ఒకటే కలర్ కాబట్టి సింగిల్ కలర్లో క్వాంటిటీ ఎన్ని పీసెస్ కావాలా మీ ఇష్టం.
సో దానికే దీనికి గోదావరి.
ఎంత లైట్ వెయిట్, ఎంత సాఫ్ట్గా టోటల్ ఫాలిన్ ఉంటుంది ఫ్యాబ్రిక్ మనకు. ఫుల్ ఫాలిన్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, సూపర్. ఇక శారీ గురించి ఎంత చెప్పినా తక్కువనే.
ఓకే మా.
నెక్స్ట్ చూసారు కదా, ఏ ఆన్లైన్ పేజ్ ఓపెన్ చేసినా ఫస్ట్ మీకు స్క్రోల్ అయ్యేది ఈ శారీయే. మీరు ఇన్స్టాగ్రామ్లో చూస్తారా లేకపోతే యూట్యూబ్లో చూసారా, అసలుకి ఈ శారీస్ ఎన్ని పంపించామో లెక్కలేదు.
ఓకే,
ఇప్పుడు వచ్చేసి దీంట్లో సింగ్ ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉంటాయి.
ఇది ఇంట్రోలో చూపిలే మేడం, ఇప్పుడు చూపిస్తాంది మేడం. వియర్ చేసింది కూడా గదినే.
సేమ్ కట్ వర్క్ బోర్డర్ వస్తుంది మనకు. లైట్ వెయిట్ సాఫ్ట్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్ వస్తుంది. జిమ్మిచూలో మనకు కొంచెం క్రష్డ్ ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది అన్నట్టు.
ఓకే అమ్మా.
సో చూడొచ్చు ఎంత సూపర్, కింద కట్ వర్క్ మళ్ళీ మోతీస్ కూడా వచ్చాయి, ముత్యాల వర్క్ అనేది వచ్చింది.
ముత్యాల వరకు
సో చూడండి దీనికి సంబంధించి ఇలా బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్లో కలర్స్ రెండు కలర్స్ వస్తాయి.
బ్లౌజ్ బ్లౌజ్ కాంట్రాస్ట్.
క్వాంటిటీ మీకు ఎలా కావాలంటే అలా మీరు తీసుకోవచ్చు హ్యాపీగా. Full of light weight soft. ఓ లేదు మాకు సింగిల్ కలర్లో కావాలి, హండ్రెడ్ ఆ థౌజండ్ ఎన్నో మీ ఇష్టం. సో పంపించడానికి రెడీ ఉంటుంది మీ Bhavani fashion. So చూడండి.
okay, సో బ్లౌజ్కి కూడా మనకు కట్ వర్క్ బార్డర్ ఇచ్చిండ్రు హ్యాండ్స్కి వేసుకుంటే. ఓకే అమ్మా.
అండ్ నెక్స్ట్ చూడండి, ఫస్ట్ వచ్చేసి ఆఫర్లో చూద్దామన్న. two Ninety nine పోయినసారి వన్ అవర్, ఈసారి మరి అసలుకి చెప్పలేరు timing.
Offer okay. Two ninety నైనేనా?
Two ninety nine within
కురిసింది ఆఫర్ల వర్షం కురుస్తుంది, ఆఫర్ల వర్షం కురుస్తుంది, చూసుకోండి. ఇంకా
చూడండి రెండు వందల తొంభై తొమ్మిది.
two ninety nine, two ninety nine, two ninety nine. ఎన్ని పీసులు తీసుకోవాలమ్మా?
మీ ఇష్టం, అంటే కస్టమర్ ఇష్టం అన్న.
సెట్ వైజ్ అని ఏం లేదు.
సెట్ వైజ్ అని ఏం లేదు, వంద వస్తాయి, యాభై వస్తాయి, ఎన్ని అంటే మీరు అన్ని తీసుకోవచ్చు.
ఓకే
సో దీంట్లో అన్న ఒకటి ఏంటంటే సెలెక్షన్ అనేది ఉండదు, ఆల్రెడీ బెండల్ వైజ్ ఉంటుంది. యాభై అన్న వాళ్ళకు యాభై పీసెస్ బెండల్ వెళ్తుంది, వంద అన్న వాళ్ళకు వంద పీసెస్, పది అన్న వాళ్ళకు కూడా పది పీసెస్ బెండల్ వైజ్గా ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి మనకు blouse,
Okay, two ninety nine offer ఇస్తున్నారని చెప్పేసి చినుగు లేదు, ఏమీ లేదు. లెంత్ కూడా కొలుచుకోవచ్చు బ్లౌజ్ది, వన్ మీటర్ ఉంది.
బ్లౌజ్ శారీ బార్డర్ కూడా హైలైట్గా ఉంటుంది. సో చూడండి దీంట్లో వచ్చేసి ఏమేమి డిజైన్స్ వస్తాయంటే సో ఈ డిజైన్స్ వస్తాయి. సో మిక్స్లో ఉంటుంది. సో చూడండి మిక్స్ వస్తుంది, అన్ని కలర్స్ డిజైన్స్ డిఫరెంట్ ఇట్లా చూడండి.
ఓకే, మిక్స్లా ఉంటుంది.
మొత్తం డిజిటల్ ప్రింట్ శారీస్ ఇవి.
ఓకే,
సో మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. మిక్స్ అనగానే కొంతమంది డౌట్ వస్తుంది ఏంటంటే డ్యామేజ్ ఉంటుందా, మిస్ ప్రింట్ ఉంటుందా, ఏమైనా వివింగ్ మిస్టేక్ ఉంటుందా అని చెప్పేసి.
ఏం లేదు.
అట్లా ఏమి ఉండదు, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. శారీస్ అన్నీ కూడా మీకు మంచి మార్జిన్ తెచ్చిపెట్టే శారీస్ ఇవి అన్నీ.
నన్ను కూడా చూపించా బా, బ్లౌజ్ ఉన్నది నా చేతిలోనా. ఓకే, సో ఇవన్నీ కూడా lot sarees రెండు వందల తొంభై తొమ్మిది.
బ్లౌజ్
దీంట్లో డైలో డోలా వస్తుంది, గ్రేప్ వస్తుంది, మైసూర్ సిల్క్ వస్తుంది, కోటా కాటన్ వస్తుంది, అన్నీ వస్తుంది. సెట్ వైజ్ ఏం నియమం ఉండదు, అన్ని లేటెస్ట్.
అన్న అన్ని లేటెస్ట్.
ఎట్లా ఉంటుంది అంటే ఒక ఐదు వేలు గో మేడం శైలజ మేడం అని ఐదు వేలు వేయండి, రెండు వందల తొంభై తొమ్మిది ఎన్ని చీరలు వస్తాయి అన్ని చీరలు పెట్టుకోండి, లాట్లో మీ ఇష్టం వచ్చినంత అమ్ముకోండి. ఇది కూడా అదేనమ్మా?
అది అంతే రేట్ అన్న, రెండు వందల తొంభై తొమ్మిది.
ఓకే, ఇది లాట్.
సో చూడండి, ఇది వచ్చేసి మనకు ఆన్లైన్ హోల్సేల్గానే సిక్స్ ఫిఫ్టీ ఉన్నది శారీ రేట్, ఆరు వందల యాభై ఉంది.
ఓకే, మాష్ మెల్లో, మాష్ మెల్లో ఈ ఫ్యాబ్రిక్ పేరు వచ్చేసి మాష్ మెల్లో అంటే డోలా సిల్క్ వాళ్ళ అమ్మాయి ఇది.
సో చూడొచ్చు.
సో దాని మాదిరిగా ఇది సేమ్ ప్యూర్గా ఉంటుంది. మనకు మ్యాచింగ్ బ్లౌజ్ ఇచ్చిండ్రు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చిండ్రు. ఓకే, బ్లౌజ్ కూడా మనకు హ్యాండ్స్కు వర్క్ ఇచ్చిండ్రు, jacquard weaving border. Okay madam, next అమ్మా.
నెక్స్ట్ చూడండి అన్న, వచ్చేసి టూ నైంటీ నైన్ శాంపిల్స్.
ఇవన్నీ కూడా టూ నైంటీ నైన్. కొన్ని షాంపుల్స్ చూపిస్తున్నాం, ఇంకా మీరు ఎదురు చూస్తున్న లవ్ బై టూ ఉంది. ఏమి
కలంకారీ పట్టు, స్టైలిష్ పట్టు అని ఉంది,
స్టైలిష్ పట్టు, మెగా పట్టు అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. సో చూడొచ్చు, ఇట్లా మీకు డిజైన్స్ అనేటివి వస్తాయి, అన్నీ కూడా latest designs.
Jacquard weaving border. Okay, పెళ్ళిళ్ళ సీజన్లో ఇవి చాలా బాగా ట్రెండీ నడుస్తున్నాయి మన తెలంగాణ ప్రాంతం, ఆంధ్ర ప్రాంతంలోన.
అండ్ చూడొచ్చు నెక్స్ట్ కలెక్షన్ అయితే ఓపెన్ చేసిన చూడండి అన్న, ఇట్లా మనకు సాఫ్ట్నెస్ ఎట్లా ఉంది అనేది శారీస్ అసలుకి.
ఓకే, ఓహో,
ఇది కూడా చూడొచ్చు, ఇది ప్యూర్ విస్కోస్లో వస్తుంది, semi viscose cloth, semi viscose flower pattern.
semi viscose flower pattern. అది పళ్ళు, పళ్ళు చూపెట్టమ్మా కొద్దిగా.
పళ్ళు ఇట్లా పళ్ళు వస్తుంది.
ఓకే, అది పళ్ళు, entire body flower pattern.
చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో blouse అయితే హైలైట్ అన్నీ కూడా.
Okay, బ్లౌజ్ చిన్న చిన్న బొట్టు పిల్లల డిజైన్లోనే బ్లౌజ్ ఇచ్చినారు.
ఇది కూడా సేమ్.
ఓకే మా,
అందరూ చాలా మంది కాల్ చేసి సేమ్ మాకు సెట్ వైజ్ కావాలంటున్నారు, సెట్ వైజ్ ఐటమ్ లేదు,
సెట్ వైజ్ లేదు, సెట్ వైజ్ లేదు. రెండు వందల తొంభై తొమ్మిది లాటరీ శారీస్ మీకు ఏమంటారు, లాట్లలో లక్షల్లో సంపాదించుకోండి.
లాంగ్లోనే తీసుకోండి.
బట్టకు ఒకటి ఉంటుంది అంతే, మీరు అమ్ముకోవాలా దాన్ని.
చూడండి నెక్స్ట్
రెండు వందల మీరు రేటు పెట్టుకొని అమ్ముకోవచ్చు అంతే.
అని మీరు మంచి మంచి రేటు పెట్టి కూడా సేల్ చేసుకోవచ్చు, శారీస్కి తగ్గట్టు రేటు పెట్టుకొని. చూడండి, ఎక్స్చేంజ్ అనేది ఉండదు.
దీంట్లో ఎక్స్చేంజ్ ఉండదు, దీంట్లో ఎక్స్చేంజ్ ఉండదు. ఓకే, నెక్స్ట్
సో చూడండి ఇట్లా బార్డర్ వచ్చేసి మనకు కలంకారీ బార్డర్ వచ్చింది.
కలర్ డోలాలో.
ఇది కూడా మనకు డోలాలో, డోలాలో వచ్చేసి ఎన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ అనేది వస్తాయి ఇందులో. సో చూడండి ఇట్లా బార్డర్ కూడా ఎంత హైలైట్గా ఉందో, శారీ బార్డర్ కూడా.
ఓకే మా, ఓకే. బ్లౌజ్ వచ్చేసి చెక్స్ ప్యాటర్న్లో ఇచ్చిండ్రు, కానీ కనపడగా. Two ninety nine rupees only.
ఇది కూడా నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సెమీ విస్కోస్లో వస్తుంది, soft semi viscose.
Semi తీసుకోవచ్చు, ఇది fabric Semi తీసుకోవచ్చు. చూడు ఎన్ని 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 పేర్లు మారినాయి బట్టలు.
సో ఇది గ్యాప్ బార్డర్ అనేది వస్తుంది. గ్యాప్ బార్డర్ అంటే మనకి ఎవర్ గ్రీన్ ట్రెండ్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. సో చూడండి ఇది కూడా ఓన్లీ అంతే,
ఈజీగా మినిమం మినిమం అన్నా ఏం లేదన్నా ఏ తెలివి లేకోకుండా ఆరు వందలకైతే ఈజీగా అమ్ముకోవచ్చు.
ఈజీగా అమ్ముకోవచ్చు, ఎందుకంటే ఫ్యాబ్రిక్ అట్లా ఉంది కదన్న.
బాగుంది, గట్టిగా ఉంది, సాఫ్ట్ ఉంది, క్వాలిటీ ఉంది. ఇది బ్లౌజ్ దీనికి సంబంధించి టూ నైంటీ నైన్ రూపీస్లోని ఇవన్నీ.
అండ్ నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి మనకు డోలాలో ఫుల్ వీవింగ్ అనేది వస్తుంది మనకు. శారీ మొత్తం వీవింగ్ అండ్ జకార్డ్ బార్డర్ కూడా ఉంటుంది, హైలైట్గా ఉంటుంది ఈ శారీస్ కూడా.
జకాట్ బార్డర్. ఓకే, నా దగ్గర ఉన్నది బ్లౌజు, నా దగ్గర ఉన్నది బ్లౌజు.
సో చూడండి,
నెక్స్ట్ టైం చూపిస్తున్నది చీర. ఈ మధ్యలో ఏందమ్మా జరి ఈ లైన్ వచ్చింది, ఇది జరి zari line.
మొత్తం చీర. ఇది పళ్ళు, జరీ లైన్స్ వచ్చినాయి. Digital print పైన మళ్ళీ జరీ లైన్స్ వచ్చినాయి, zari Lines మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్.
Okay, digital print zari line.
సో చూడండి, ఇది వచ్చేసి మనకు పళ్ళు.
పళ్ళు కింద బార్డర్ సూపర్ ఉంది దీనికి. ఈ బార్డర్ పెట్టుకొని అమ్మొచ్చు, ఈ బార్డర్ పెట్టుకొని. ఓకే,
సో చూడొచ్చు. అండ్ నెక్స్ట్ చూడండి, దీంట్లో మనకు స్టార్టింగ్ చూపించినాం కదా స్టైలిష్ పట్టులో.
స్టైలిష్ పట్టు స్టార్టింగ్ ఆమె చూపించింది కదా అదే.
సో చూడండి, ఇవన్నీ set wise item and new launching items అన్నమాట. ఇది వచ్చేసి మనకు సెట్ వైజ్ తీసుకోవచ్చు.
ఇవి సెట్ వైజ్ తీసుకోవచ్చు మీరు.
ఇది వచ్చేసి మనకు క్యాటలాగ్ టైప్ వస్తుంది అన్న, అంత బ్రాండెడ్గా ఉంటుంది.
ఓకే అమ్మా, ఎన్ని సెట్లు, ఎన్ని పీసులు సెట్ అమ్మా?
ఇలా వచ్చేసి six pieces eight pieces అట్లుంటాయి.
Six eight pieces six pieces అట్లా ఉంటాయి.
ఇది చూడండి పళ్ళు చూడండి, ఎంత బార్డర్ చాలా హైలైట్గా ఉంటుంది. ఈ ప్రైస్ అయితే మెన్షన్ చేస్తలేను, కానీ తక్కువ ప్రైజెసే అన్ని తక్కువ.
అండ్ అండ్ చెక్స్ వచ్చింది మధ్యలో,
ఇట్లా చెక్స్ వచ్చేసి మళ్ళీ దానిపైన ఫ్లవర్ ఫ్లవర్ బంచెస్ టైప్ వచ్చేస్తుంది.
ఫ్లవర్ పెట్టడం కింద బాగా మనకు
బార్డర్ అయితే హైలైట్ అన్న చూడండి, ఎంత కంచిపట్టు టైప్లో కనిపిస్తుంది మనకు.
టెన్ ఇంచ్ బార్డర్ ఉంది ఇది.
దీనికి తగ్గట్టు మంచిగా బ్లౌజ్ కూడా మనకు బ్రాకెట్లో ఎంత సూపర్గా ఉందో.
బ్లౌజ్ బ్లౌజ్ చూద్దాం ఒకసారి.
ఇటువంటి తక్కువ ప్రైస్ శారీసే తీసుకోండి, ఫాస్ట్గా సేల్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఎక్కువ ప్రైజెస్లో కూడా ఎవరు తీసుకోవడం లేదు. మనకంటే ఎక్కువ మన కస్టమర్స్ తెలివి ఉంది, ఎందుకంటే తక్కువ బడ్జెట్లోనే తీసుకుంటున్నారు.
ఓకే, ఇవన్నీ స్టైలిష్ ఫస్ట్కి సంబంధించిన కలర్స్.
కలర్స్
ఓకే, ఈ డిజైన్కి సంబంధించిన కలర్ చార్ట్ అది.
కలర్ చార్ట్ ఇది. దీంట్లో వచ్చేసి మంచి పేస్టల్ కలర్స్ అసలుకి.
ఓకే
అండ్ ఇవే కాకుండా వీడియోలో చూపించిన కలెక్షనే కాదండి, మీరు వీడియో కాల్ చేసినప్పుడు ఆఫర్లో ఉన్న పట్టు కలెక్షన్ కూడా ఉంది, అవి కూడా చూపిస్తాము. సో చూడండి, జిగ్జాగ్ ప్యాటర్న్లో ఇది కూడా మనకు సెమీ విస్కోస్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది.
ఓకే అమ్మా.
దీంట్లో వచ్చేసి అన్న సింగిల్ కలర్లో కూడా ఫుల్ పంపించాము. సో ఇప్పుడు వచ్చేసి సెట్ వైజ్ ఐటమ్ అమ్ముతున్నాం.
ఓకే,
సెట్ వైజ్ ఇది కూడా మీకు తక్కువ ప్రైజే ఉంటుంది. బార్డర్ వల్ల శారీకి ఎక్స్ట్రాడినరీ లుక్ అనేది ఉంటుంది. సో చూడండి, మనకు బ్లౌజ్ కూడా ప్లెయిన్ క్లాసిక్ లుక్ అనేది ఉంది శారీకి.
బాగా క్లాసిక్ లుక్ ఉంది.
అండ్ చూడొచ్చు, ఇది కూడా మీకు తక్కువ ప్రైస్.
ఓకే
కొన్ని కొన్ని ప్రైస్ మెన్షన్ చేయడం అంటే అర్థం చేసుకోండి, చాలా తక్కువ ప్రైస్ ఉంది.
ఓకే, లవ్ బైట్ దీని పేరు వచ్చేసి.
పేర్లు గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు ఇందాక ఒక పట్టు చూపిస్తారు, ఇప్పుడు లవ్ బైట్లోనే ఈ డిజైన్ చూపిస్తున్నారు.
అవునన్నా,
ఇదే లవ్ బైట్లోనే ఇంకా వేరే డిజైన్స్ కావాలన్నా ఉంటాయమ్మా?
ఉంటాయి. పేరు ఒకటైనా మనకు శాంపిల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే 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 డిజైన్స్ ఇంకా మోర్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇంకొకటి న్యూ డిజైన్, ఇప్పటివరకు ఎవరు చూడలేదు కావచ్చు, కొత్తగా లాంచ్ చేస్తున్నాం. లవ్ బైట్లోనే న్యూ డిజైన్ అన్నమాట, విత్ బ్లౌజ్.
లవ్ బైట్లో న్యూ డిజైన్ ఇందాక ఫస్ట్ చూస్తున్నా, ఇప్పుడు సెకండ్. ఓకే,
ఎంత సూపర్గా ఉంది చూడండి, చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్.
కొద్దిగా ఇట్లా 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 ఇట్లనే పెట్టుకోమా, కొద్దిగా ఇంతే చాలు. ఓకే
చూడండి ఎంత సూపర్గా ఉంది. ఇందులో బ్లౌజ్ హైలైట్ అన్న. ఇంకోండి బ్లౌజ్ ఇట్లా మనకు బ్రాకెట్ టైప్లో వస్తుంది.
ఓకే, సపరేట్ బ్లౌజ్ చూపిస్తుంది.
సపరేట్ బ్లౌజ్ అనేది వచ్చింది.
ఓకే,
చాలా చాలా సూపర్గా ఉంటుంది అన్న. ఇది వచ్చేసి మాస్ మిలో ఫ్యాబ్రిక్ వస్తుంది.
మాస్ మెల్లో ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ టూ గుడ్ ఉంటుంది.
ఓకే, చూపించమ్మా, ఓవరాల్ చూపించు.
చూడండి, వచ్చేసి పళ్ళు
పళ్ళు.
పళ్ళు వచ్చేసి బ్లౌజ్.
ఓకే, ఇది దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్. ఓకే,
అండ్ దీనికి సంబంధించిన కలర్స్ కూడా చూసేద్దాం.
కలర్. ఓకే, ఇవన్నీ కూడా love bite second second okay.
వీటిలలో లవ్ బైట్స్లో colours
So ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి ఈ లవ్ బైట్లో వచ్చేసి చాలా డిజైన్స్ ఉన్నాయి.
అన్ని బార్డర్ హైలైట్గా ఉంటుంది.
ఒకసారి వీడియో మీద ఉండే నెంబర్కి ఫోన్ చేయండి, మేడం చూపిస్తుంది. నెక్స్ట్ మా
అండ్ నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి కలంకారీ పట్టు. కలంకారీ పట్టులో వచ్చేసి మొత్తం వీవింగ్ అన్న ఇదంతా శారీ అంతా లైన్ వీవింగ్ అనేది వచ్చింది.
కలంకారీ పట్టు. కలంకారీ పట్టు,
మొత్తం కలంకారీ ప్రింట్ అనేది వచ్చింది. కింద మళ్ళీ దానికి సంబంధించిన జకార్డ్ బార్డర్ హైలైట్గా ఉంది.
జకాట్ బార్డర్.
క్లాసిక్ లుక్ ఇది.
ఓకే
మంచి క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది చూడండి, ఆ టైప్లో ఉంది. చాలా సూపర్గా ఉంది చూడొచ్చు. శారీ మొత్తం ఓపెన్ చేసేద్దాం. అటువైపు పళ్ళు వచ్చేసింది.
ఓకే, అది బ్లౌజ్ అమ్మా, బ్లౌజ్ చూపెట్టు.
బ్లౌజ్ వచ్చేసి ఈ రకంగా ఉంది చూడండి.
ఓకే
బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది వచ్చేసి మనకు మొత్తం ఆల్ ఓవర్ శారీ.
ఓకే, పళ్ళు
పళ్ళు ఇటువైపు నుంచి పళ్ళు అనేది ఇట్లా వచ్చింది.
ఇటువైపు. ఓకే, వావ్.
ఎంత లైట్ వెయిట్ అసలు పట్టుకుంటేనే ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కన్నా కూడా తక్కువనే ఉంటుంది వెయిట్.
ఓకే, ఇదంతా మీరు మళ్ళా ఫాయిల్ ప్రింట్ లేకోకుండా ఉంటే ప్రింటింగ్ అనుకున్నారు, కాదు ఇది వీవింగ్ చూసుకోవచ్చు.
వీవింగ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, మొత్తం అంతా వీవింగ్ ఇది చూడొచ్చు.
ఓకే అమ్మా, ఓకే, మంచి డిజైన్లు, చాలా డిజైన్లు, కలర్ చార్ట్.
అండ్ కలర్ చూసేద్దాం.
ఓకే, కలంకారీ పట్టు దీని పేరు వచ్చేసి.
కలంకారీ పట్టులో.
బాగున్నాయి కలర్ చార్టు అండ్ మనకు బార్డరు. ఓకేమా.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ అన్న ఫుల్ రిపీట్ రిపీట్ స్టాక్ ఇదైతే ఎన్నిసార్లు రిపీట్ చేసామో మళ్ళీ స్టాక్ ఉందని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి స్టాక్ వచ్చింది అని తెలియడం తెలియడం కోసం ఈ స్టాక్ చూపిస్తున్నా.
Mega silk.
Mega సిల్క్లో సూపర్ ఉంటుంది అన్న, క్లాసిక్ లుక్ ఉంటుంది.
ఓకే
ఎందుకో తెలియదు కానీ కస్టమర్స్ రిపీట్ రిపీట్ అడుగుతున్నారన్న.
ఓకే,
చాలా హిట్ అయింది, ఫ్యాబ్రిక్ అయింది, డిజైన్.
దీంట్లో మనకు ఈ షేప్లో డిజైన్ ఉంది, మీకు వీడియోలో కనిపిస్తుంటుంది అనుకుంటున్నాను. సో కానీ దగ్గర నుండి చూసే వాళ్ళకి కనపడదు, ఇది దగ్గర నుండి చూసేటోళ్ళకి కనపడదు, దూరం ఉండేటోళ్ళకి కనిపిస్తుంది ఇది. ఓకే, మెగా సిల్క్ అంటే ఇంకా మెగాస్టార్ లెక్కలనే అమ్ముడు పోతుంటాయి అవి. సార్ మెగాస్టార్ సార్ ఎంత ఫేమస్. ఓకే, పళ్ళు.
సో చూడొచ్చు, ఇది పళ్ళు మంచి, ఇది కూడా మంచి ఫార్మల్ లుక్లో ఉన్నాయి శారీస్.
ఓకే అమ్మా.
చాలా చాలా సూపర్గా ఉన్నాయి ఇవి కూడా మనకి.
Mega silk blouse. So మీ ఎదురుగానే మొత్తం ఓపెన్ చేసి చూపిస్తూ ఉన్నాం. ఓకే, కట్టుకుంటే లుక్ ఆ రకంగా వస్తుంది.
చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో.
షాంపుల్. ఓకే, నెక్స్ట్ దీంట్లో కలర్ చార్ట్.
కలర్స్ కూడా చూసేయండి.
ఓకే, అన్ని డార్క్ కలర్లో వచ్చింది. దీంట్లో వచ్చేసి లైట్ లేదు, డార్క్ కలర్.
డార్క్ కలర్స్ అన్ని
డార్క్ కలర్ ఎందుకంటే దాంట్లో హైడన్ డిజైన్ ఉంది. ఆ హైడన్ డిజైన్ మీకు బాగా ఎత్తి పెట్టుకొని రావాలని చెప్పేసి అంటే ఈ కలర్ సెట్ అవుతాయి.
ఈ కలర్స్ సెట్ అవుతాయి మనకి.
ఓకే అమ్మా, ఇంకా కలెక్షన్ అమ్మా.
అన్న ఈసారి ఆఫర్ పెట్టిన కలెక్షన్ చూపించాము. వీడియో కాల్ చేసినప్పుడు పట్టు కలెక్షన్స్ ఉన్నాయి ఆఫర్లు, అవి కూడా చూపిస్తాము.
ఓకే, ఇంకా
కాటన్ ఉన్నాయి, ప్యూర్ కాటన్లో, ప్యూర్ కాటన్ ఇంకా డైలీ వేర్. ఇవి వచ్చేసి fancy collections. And uniform sarees ఎవరికైతే కావాలో వాళ్ళు కూడా అప్రోచ్ కావచ్చు. యూనిఫామ్ శారీస్ సింగిల్ కలర్లో కూడా పంపిస్తాము.
డ్రెస్సులు కూడా ఉన్నాయి కదా, డ్రెస్.
ఆ లాట్లలో డ్రెస్సెస్ కూడా.
భవానీ ఫ్యాషన్ నుంచి ఈరోజు మనం చూసిన ఈ శారీస్ కలెక్షన్స్ బాగున్నాయి. తొందరగా ఆర్డర్ ఇచ్చుకోండి.
పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తూ ఉంది. ఎప్పుడు మా ఊర్లో ఒకటే అంటారు, ఉగాది వస్తే ఊడ్చకపోతుంది, యారకపున్నం వెంట పెట్టుకొస్తుంది అని. కానీ ఈసారి ఈ సీజన్ని ఊడ్చుకొని పోలే, మళ్ళీ యారకపున్నం వచ్చేంత వరకు కూడా మస్తు ముహూర్తాలు ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, మంచి సీజన్ ఉంది. బిజినెస్ ఇంకా ఎప్పుడు స్టార్ట్ చేయాలి ఎప్పుడు స్టార్ట్ చేయాలని ఎవరైనా ఆలోచిస్తుంటే ఇప్పుడు స్టార్ట్ చేసినా కూడా మీ బిజినెస్ బాగా నడుస్తుంది. మరి ఇవే ఈరోజు ఈ కలెక్షన్స్. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, అన్నీ మనం చూపించలేము, కొన్ని మాత్రమే ఇంకో గిది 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 దొరుకుతుంది అని చెప్పేసి చూపించినాం. మరిన్ని కలెక్షన్ కోసం మరిన్ని ఎంక్వైరీ కోసం వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కి ఫోన్ చేయండి. గో ఎవరైతే ముప్పై వేలు పైన తీసుకుంటారో వాళ్ళకి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అంతకంటే లోపల ఐదు వేలు పదివేలు పదహైదు వేలకి క్యాష్ ఆన్ డెలివరీ ఇస్తారా లేదా అనేది ఆ మేడం మీరు ఫోన్ చేసి మాట్లాడితే తెలుస్తుంది. Thank you so much అమ్మా. సో మరో వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు మీ అందరికి సెలవు కోరుతూ మీనాక్షి సూరత్ నుంచి నమస్తే.